హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయంటే చాలు వంట పనేమో మార్నింగే అయిపోతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక ఏముంటుందిలే అనుకుంటారేమో, అస్సలు కాదు. మార్నింగ్ అంతా వంట పని అయిపోయినా అయిపోకపోయినా మార్నింగ్ మనం పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు చేసిన హడావిడి అంతా ఇంత ఉండదు. అందులోనూ ఈ మధ్య వెదర్ చాలా క్లౌడీగా ఉంటుంది. సో మార్నింగ్ లేవడం చాలా కష్టము. సో కాస్త లేట్ లేచామంటే చాలు ఎక్కడెక్కడ పెట్టేసి కుకింగ్ అయితే ఫస్ట్ ఫినిష్ చేసేసి స్కూల్స్కి అయితే పంపించేస్తూ ఉంటాం కదా. సో వెళ్ళిన తర్వాత అంతా చేసుకోవచ్చు కదా, టైం చాలా ఉంటుంది అనుకుంటాము. బట్ అస్సలు టైం ఉండదు. చేస్తూ ఉంటే మళ్ళీ పిల్లలు రిటర్న్ ఇంటికి వచ్చే వరకు పనులు అయితే ఉండనే ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఇంకా మార్నింగ్ బాబు స్కూల్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ చేసే పని వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తాను. వెదర్ అస్సలు సహకరించట్లేదు కదా మనకు. బట్టలు అలా వేస్తామో లేదో వెంటనే చినుకులు పడ్డం అలాగా. సో లోపలికే ఉంటాయి కాబట్టి థ్రెడ్స్ అన్ని పైకి లాగేసి పెట్టేస్తాను. అలా అని వన్ డేలో అస్సలు డ్రై అవ్వట్లేదు. ఆల్మోస్ట్ ఒక టూ డేస్ అలా పెడితే కూడా అలా అలా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా ఏవైనా చెమ్మగా ఉన్నవి ఐరన్ బాక్స్తో అలా చేసేసి సర్దేస్తూ ఉన్నాను, లేదా ఇంట్లో ఫ్యాన్ కింద వేయడం ఇలా జరుగుతుందన్నమాట. బట్ అలా అని అలాగే స్టాక్ చేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు వర్షం పడే తెలీదు, ఎన్ని రోజులు ఇలానే ఉంటాయో తెలీదు, కాబట్టి అప్పుడు కూడా కష్టమే. అందుకోసం టూ డేస్కి ఒకసారైనా వేస్తూ ఉన్నా. ఆరడానికి ఎలాగో టూ డేస్ పడుతుంది కదా క్లాత్స్ అయితే. ఇంక ఇక్కడ చూసారా, మిగిలిన డేస్ కంటే మండే మార్నింగ్ ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది ఇల్లంతా క్లీన్ చేయడానికి. Only the reason Sunday Saturday ఇంట్లో ఉంటారు కాబట్టి. ఎంత అంటే మనం అన్ని రోజులు వీక్ అంతా లోపల ఉన్నవంతా సాటర్డే సండే ఎక్కడున్నవన్నీ బయటకు వచ్చేస్తాయి. అంటే వెతుక్కొని వెతుక్కొని మరీ ఆడుతుంటారు అన్ని కింద వేసేసి. ఆల్మోస్ట్ పిల్లలతో ఎన్ని సర్దిచ్చినా మనం చేసే పనులు అయితే మనకి చాలానే ఉంటాయి. అంటే అప్పటికప్పుడు మనం ప్రాపర్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ పిల్లలు అడగగానే ఇవ్వడానికి కూడా వీలుగా ఉంటాయి. సో అందుకోసమే వాళ్ళ టాయ్స్ని కూడా ఎప్పటికప్పుడు నీట్గానే సర్దుతూ ఉంటా. బట్ నేను టూ డేస్కి ఒకసారి సర్దినా కూడా అలాగే ఉంటుంది. పిల్లలు ఉన్న ఎవరింట్లో అయినా నాకు తెలిసి సిచ్యువేషన్ ఇదే. బట్ ఇంకోటి ఏంటి అంటే పిల్లలున్న ఇల్లు నీట్గా ఉండదు, నీట్గా ఉన్న ఇంట్లో పిల్లలు అస్సలు ఉండరు. ఇఫ్ అలా ఉన్నారు అంటే సీరియస్లీ అండి, మేబీ ఆ పిల్లలు ఇంకా అంటే కూర్చున్న చోటు నుంచి కదలకుండా డల్గా ఉండే ఏ పిల్లలే ఉంటారు. బట్ ఇప్పుడైతే ఏ పిల్లలు అలా లేరు నాకు తెలిసి. ఇంకా వాళ్ళకు అవసరం ఉన్నవి లేనివి అన్నీ చూడాలని అనుకుంటారు. ఇక్కడ చూసారా కబోర్డ్కి ఎలా అతికిచ్చేసాడో, బ్లిప్పీ అనే స్పెల్లింగ్ ఈజీగా నేర్చేసుకున్నాడు, అది కూడా వీడియోస్లో చూడడం వల్లే. సో పెన్ను పేపర్ దొరికిందంటే చాలు బ్లిప్పీ స్పెల్లింగ్ రాసి చూపిస్తూ ఉంటాడు అనమాట. ఇంక ఇక్కడ చూసారా ఎక్కడున్న చేంజ్ అంతా తీసుకొచ్చి ఒక కప్పులో వేసి నిన్నంతా ఆడుకున్నాడు వాటితోటి. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా ఆ బెడ్షీట్స్ అన్నీ కూడా ఇదిలి చేస్తూ ఉన్నాను. కిచెన్ని ఫస్ట్ క్లీన్ చేయొచ్చు, బట్ ఇల్లంతా ప్లజెంట్గా ఉందనుకోండి, కిచెన్లో మనం ఒక్కరమే ఉంటాం కాబట్టి మళ్ళీ వెళ్ళి దాన్ని నీట్గా చేసుకోవచ్చు. కిచెన్లోనే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ నేను మొత్తం ఇంటికి మొత్తం డస్ట్ ఉన్నదంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇలా చేసేసాము అంటే ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినా చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది. మనం కిచెన్ చేసి ఇవన్నీ చేసేసేసరికి ఈ హాల్ అంతా క్లీన్ చేసుకోవడం కష్టము, లేట్ అయిపోతుంది. అందుకోసమే ముందైతే ఇలా ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఎండ అస్సలు లేకపోవడం వల్ల బట్టలన్నీ ఇలా సగం కాట్ మీదే ఉన్నాయి. అందులోనూ ఇంకా రేపు టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, సో అన్ని బెడ్షీట్స్ అన్ని వాషింగ్కి అయితే వేసేసాను. అందులోనూ ఈ బ్లాంకెట్స్ కప్పుకుంటే అస్సలు ఆరవు, అందు అందుకోసమే వర్షం పడతా ఉంటే లోపల వేసేసాను అనమాట. ఇలా బెడ్ మీద వేసేసి ఫ్యాన్ అయితే ఆన్ చేసేసాను. ఆల్మోస్ట్ డ్రై అయితే అయిపోయింది. జస్ట్ కొంచెం చల్లగా ఉన్న మనం కబోర్డ్స్లో పెట్టేసాము అంటే ఒకలాంటి స్మెల్ వచ్చేస్తాయండి బెడ్షీట్స్. అందుకోసం పూర్తిగా ఆరే వరకు అలా వదిలేసి తర్వాతనే సర్దేసుకుంటాను. కొంచెం హడావిడి చేసి తడిగా ఉన్నవన్నీ లోపల పెట్టేసాము అంటే చెమ్మలాగా ఒక డిఫరెంట్ స్మెల్తో వేసుకోవాలనిపించదు క్లాత్స్ ఏవైనా సరే. ఇలా సర్దేశాను. ఇంకా ఐరన్ బాక్స్లు ఈ అదే ఇవి కూడా ఆరాల్సిన బట్టలే అనమాట. ఆరిపోయిన తర్వాత అన్నీ ఎందుకని అలా ఒక సైడ్కి అయితే పెట్టేసా. ఇంకా దీని మీద కూడా బెడ్షీట్ వేసేస్తే అక్కడికి ఒక రూమ్ అంతా ప్లజెంట్గా ఉండిపోతుంది. చూసారు కదా, వీటి మీద కూడా అక్కడక్కడ టాయ్స్ అయితే కనిపిస్తానే ఉంటాయి. అవి చిన్న చిన్నవి మనం క్లీన్ చేసుకుంటే మాత్రమే కనిపిస్తాయి. ఎంత మందిని మెయిడ్స్ని పెట్టుకున్నా సరే మనం చేసే పనులు అయితే మనకు కొన్ని అయితే ఉంటాయండి డెఫినెట్గా. అందులోనూ ఇటువంటివి అనమాట. ఎక్కడెక్కడో వేస్తారు, మమ్మీ ఇది ఎక్కడుంది అది ఎక్కడుందని మళ్ళీ అది గుర్తొచ్చినప్పుడు అడిగేస్తారు. మనం అలర్ట్గా లేమనుకోండి యుద్ధాలు జరిగిపోతాయి ఇంట్లో. అందుకోసమే అలా చిన్న చిన్న టాయ్స్ అన్నిటిని కూడా ఒక చోటికి వేసేస్తే ఈజీగా ఉంటుంది పిల్లలకి ఇవ్వడానికి. ఇంకా నెక్స్ట్ ఇలా అయిపోయింది కదా, వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా కిచెన్ చూస్తే అండి, మార్నింగ్ చేసేటప్పుడు అంటే నార్మల్ టైంలో కుక్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు ఎప్పుడు మనం తీసి పెట్టేస్తూనే ఉంటాము. అదే మార్నింగ్ అంటే హడావిడిగా కుక్ చేయాలి అన్నప్పుడు ఎక్కడ తీసినవి అక్కడే పెట్టేసి బాబుని పంపించే వరకు వాటి జోలికి అయితే వెళ్ళను. అదే ఒకసారి బాగా టైం ఉందనుకోండి ఎప్పుడు ఎప్పుడు సర్దేసుకుంటాను. అందులో కౌంటర్ టాప్ కొంచెం చిన్నగా ఉంది, సో మనం అన్నీ అక్కడ పెట్టేసాము అంటే వంట చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. మ్యాక్సిమం ఎప్పుడు ఎప్పుడైతే పెట్టేస్తాను, బట్ టైం లేనప్పుడు మాత్రం వదిలేస్తా.
ఇప్పుడైతే అవన్నీ సర్దేసుకుంటున్నా అనమాట. అలాగే మిగిలినవన్నీ తీసేసి సింక్లో వేసేసుకొని ఈ పనులే సరిపోతాయండి నాకు తెలిసి. యాక్చువల్లీ అనుకుంటాం కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని, అసలు ఏం రిలాక్స్ ఉండదండి. ఇంకా ఇప్పుడే ఎక్కువ అనిపిస్తుంది. పిల్లలు ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మనం అంటే అప్పుడే వర్క్ అయిపోయి ఇంకా ఖాళీ అవుతాము అన్నట్లు ఉంటుంది. ముందు అస్సలు అయిపోదు. అలా ముందు అయిపోయినా కూడా ఇంకో పని చూస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ అయితే మార్నింగ్ టిఫిన్ ఉగ్గాని చేసేసాను. సో నాకు ఉగ్గాని అంటే కొంచెం ఇష్టము. సో ఆఫ్టర్నూన్ లంచ్కి ఇదే అనేసి తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ మధ్య అదే చెప్పా కదా, మార్నింగ్స్ తినట్లేదు, ఆఫ్టర్నూన్ డైరెక్ట్గా లంచే తీసుకుంటున్నా. అందుకోసం లంచ్కే ఉగ్గాని అయితే పెట్టేసుకున్నా. అండ్ మార్నింగ్ టైం ఉందనుకోండి, మనం ముందు రోజు క్లీన్ చేసినా కూడా నాకు సర్దడానికి వీలవుతుంది. ఒక్కోసారి ఇవాళ అయితే కొంచెం లేట్గానే లేచాను కాబట్టి సర్దడానికి అస్సలు కుదరలేదు. అందులోనూ మార్నింగ్ ఆ సౌండ్స్కి ఇంట్లో వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అని ఈ మధ్య కొంచెం సర్దట్లేదు కూడా. నాకేమైనా కావాల్సినవి ఉంటే అవి నైట్ క్లీన్ చేసేటప్పుడే పక్కన పెట్టేసుకుంటాను. అంటే బాబు లంచ్ బాక్సులు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇలా అన్నిట్లో కలపకుండా పక్కనైతే పెట్టేసుకుంటాను. అప్పుడు మార్నింగ్ సౌండ్ చేయాల్సిన అవసరం రాదు. అందుకోసము టైం ఉండదు, మనం స్పీడ్ స్పీడ్గా తీస్తాము, సౌండ్ రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇఫ్ ఇప్పుడైతే చూడండి ఒక్కటి కూడా కింద పడకుండా సర్దేస్తాము, ఎందుకంటే టైం ఉంటుంది, కొంచెం ప్లజెంట్గా వర్క్ చేసుకోవచ్చు. అందులోనూ ఒక్కటేసారి మనం పర్ఫెక్ట్గా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ క్లీన్ చేసుకునే పని ఉండదు అనమాట. ఇప్పుడు ఏది అవసరం ఉంటే అది తీసి ఇంకోటి పక్కన పెట్టేసి చేసుకున్నామంటే అది మళ్ళీ మనకు డబల్ పని అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి తడి అయితే ఏముండదు, ఎందుకంటే అన్ని నేను రిటర్న్లోనే అంటే ఇలా బోర్లిచ్చే పెట్టేస్తా కాబట్టి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, డ్రై కూడా అయిపోతాయి. కానీ ఇంకా ఎక్కడో ఒక చోట నమ్మకం తక్కువ ఉంటుంది కదా, సో అవన్నీ తుడిచేసి పెట్టేస్తా ఉన్నా. ఇంకా ఐస్ క్రీమ్స్ సీజన్ అయిపోయింది కదా, అంటే అయిపోయి కూడా చాలా రోజులే అయ్యింది, బట్ క్లీన్ చేశాను కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్లో ఉన్నాయి. సో మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసి ఇంకా అటుకెక్కిచ్చేసా దాన్ని అయితే. ఇంకా కౌంటర్ టాప్ మీద ఏం లేవనుకోండి, వంట చేసినప్పుడే అలా ఒక్కసారి తుడిచేస్తే అయిపోతుంది అనిపిస్తుంది. బట్ అన్నీ ఉన్నప్పుడు అలా జరిపి తుడిచడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకోసమే ఇలా అన్నీ తీసి పెట్టిన తర్వాత నీట్గా తుడిచేస్తా ఉన్నా. అలా అని ఇప్పుడు ఏం లిక్విడ్స్ అలాంటివి ఏమీ వేయను. ఏది క్లీన్ చేసేదైనా నైటే కొంచెం ఎక్కువగా క్లీన్ చేస్తా, కానీ ఇప్పుడు జస్ట్ క్లాత్ తీసేసుకొని తుడిచేయడమే అనమాట. ఎలాగో మళ్ళీ ఈవినింగ్ అయితే కుక్ చేసేసుకుంటాం కదా, సో అప్పుడు మళ్ళీ డస్ట్ లాగా పడిపోతుంది. అందుకోసమే జస్ట్ నార్మల్గా క్లాత్ అయితే ఇప్పుడు క్లీన్ చేస్తాను. నేను ఎక్కువగా ఎలా ఫాలో అవుతాను అంటే మార్నింగ్ టిఫిన్ అనుకోండి, ఈవినింగ్ కంపల్సరీ చపాతీ రొట్టె అలా ఉండేలా చూసుకుంటా. వన్ టైం అయితే రైస్ కంపల్సరీ ఉంటుంది, ఇంకా లేకపోతే ఈవినింగ్స్ కూడా ఒక్కోసారి టిఫిన్ లాగే ఉంటుంది అనమాట. ఇంకెప్పుడైనా రైస్ బాగా మిగిలింది అనుకోండి, డెఫినెట్గా నైట్ అయితే ఏదో ఒక ఫ్రైడ్ రైస్ లాగా, అంటే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ ఇలా చేసి సేల్ చేసేస్తాను రైస్ని అయితే. అంతంత క్వాంటిటీలో మిగిలినవి నిజంగా అండి అస్సలు పడే కొంచెం కొంచెం అయితే పడేయడానికి నాకేమనిపించదు, కానీ బట్ ఎక్కువగా మిగిలినప్పుడు అస్సలు పడేయాలంటే మనసే రాదు. అందుకోసమే అలా ఏదో ఒక ఫ్లేవర్డ్ రైస్ చేసేసి కానీ చేస్తూ ఉంటాను.
ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు కదా, సో ఇంటి పని అయితే ఇక్కడితో అయిపోయిందండి. అంటే ఇది క్లీన్ చేసిన తర్వాత చీపురు అనేసి మాప్ కూడా పెట్టేశాను. మొత్తం పని అయితే అయిపోయింది. ఇంకా మరి ఇంటిని ఒక్కటే శుభ్రంగా ఉంచుకుంటే ఎలాగా, మన గురించి కూడా మనం కేర్ తీసుకోవాలి కదా కాస్తైనా. సో ఇవాళ అయితే నేను అంటే చాలా రోజుల నుంచి కొంచెం హెయిర్ బాగా రఫ్గా అనిపిస్తూ ఉంది. అండ్ మనము బిఫోర్ మ్యారేజ్ వరకు తీసుకునే కేరింగ్ మన గురించి మనము ఆఫ్టర్ మ్యారేజ్ చాలా వరకు పట్టించుకోము అసలు, ఇంకా అసలు దాని థాటే ఉండదండి. నేను కూడా అలాంటి దాన్నే, బట్ అప్పుడప్పుడు నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, అప్పుడు మాత్రం డెఫినెట్గా నా గురించి నేను థింక్ చేస్తాను. టైం ఉంది అంటే చాలు ఏదో ఒకటి మన కోసం టైం స్పెండ్ చేసుకోవడానికి నేను థింక్ చేస్తా. ఇవాళ ఏంటి అంటే అది హెయిర్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నాకు హెయిర్ ఫస్ట్ నుంచి కాస్త రఫ్గానే ఉంటుంది, అంటే మరీ రఫ్గా ఉండదు కానీ కర్ల్స్ ఉన్నా కింద చిక్కు ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వడం అట్లాంటిది చాలా తక్కువనే ఉంటుంది. అండ్ చిక్కు కూడా ఎక్కువగా పడదు. కానీ ఏంటి అంటే రఫ్నెస్ ఎక్కువ రోజులు పట్టించుకోకుండా వదిలేశాను అంటే డెఫినెట్గా రఫ్ అయిపోయి అసలు నా మాట నాకు వినదు నా హెయిర్. అటువంటి టైంలో నేను హెన్నా కానీ లేదా మెంతులు కానీ పెట్టుకుంటా. హెన్నా అంటే కలర్ కోసం కూడా పెట్టుకుంటాను, బట్ ఎగ్జాక్ట్లీ మెంతులు అయితే ఓన్లీ నా హెయిర్ కేర్కి అంటే సాఫ్ట్గా ఉండేలాగే చూసుకోవడానికి మాత్రమే పెట్టుకుంటాను. అండ్ ఇవాళ మెంతులు అండ్ అలాగే కర్డ్ కలిపి నానబెట్టేసాను అనమాట నైటే. ఒక్క నిమిషం అండి చూపిస్తాను, అంటే నైట్ నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది. ఇలా కాస్త పెరుగు తీసేసుకొని ఒక పిరికెడు మెంతులు అయితే వేసేసుకున్నా అందులో. ఒకసారి మొత్తం కలిపేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మెంతులు పెరుగులో నానగానే ఉబ్బిపోతాయి కాబట్టి కొంచెం లూజ్గానే కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. లేదు అంటే మెంతులు నానకపోతే మనం మార్నింగ్ మిక్సీ వేసుకోవడానికి కొంచెం టఫ్ అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నా. ఇంకా ఇందులోకి అయితే మందార పువ్వు పొడి యాడ్ చేస్తున్నాను. మందార పువ్వు పొడి చాలాసార్లు హెన్నాలో కలిపి పెట్టుకున్నాను, కానీ ఇలా ఆ టూ ఇంగ్రీడియంట్స్తో పెట్టుకునేది చాలా తక్కువ. బట్ ఇవాళ పెట్టుకున్నాక నా ఫీలింగ్ అసలు మందార పువ్వు పొడి మెంతి పొడి కంటే చాలా బెటర్ అనిపించిందండి. సో ఇంక ఇక్కడైతే గట్టిగా అయిపోయింది కదా, కాస్త వాటర్ వేసుకుంటూ మిక్సీ వే అంటే కలుపుకుంటున్నాను. యాక్చువల్లీ మిక్సీలో ఉన్నప్పుడు మందార పువ్వు పొడి వేసేసరికి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసి నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నాను. థిక్గా ఉంది అంటే వాటర్ లాగా మనకు స్కిన్ మీదకి రాదు, లూజ్గా ఉంది అంటే స్కిన్ మీదకి వచ్చేస్తుంది. కాబట్టి నేను థిక్గానే పెట్టుకుంటాను హెయిర్కి అయితే. ఇంకా హెయిర్కి కూడా నేను అంటే చాలామంది మాటల్లో విన్నదైతే ఏంటి అంటే ఆ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది ఇలాంటివి పెట్టుకున్నప్పుడు, చుండ్రులాగా వచ్చేస్తుంది అని అంటారు. అదంతా ఓన్లీ మనం కేర్ తీసుకోకపోవడం వల్లనే. అంటే ఇది కూడా ప్రాపర్గా అప్లై చేసుకోకపోతే డెఫినెట్గా అలాంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏంటి అంటే ఆయిల్ పెట్టుకొని అప్లై చేసుకోవాలి మనం ఏది అప్లై చేసుకున్నా, అప్పుడే కండిషనర్గా పనిచేస్తాయి ఇవన్నీ. లేదు అంటే హెయిర్ ఇంకా రఫ్ అయిపోతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే పెట్టుకునేటప్పుడు ఇలా ప్రాపర్గా పెట్టుకోవాలి. ఫస్ట్ మిడిల్ పాయింట్లో హెయిర్ తీసేసి ఆ హెయిర్ని ఇలా టై చేసేసుకుంటే ఇంకా చిక్కులు పడకుండా నీట్గా అప్లై చేసుకోవచ్చండి.
నాకు ఇది చాలా ఇయర్స్ నుంచి అలవాటు. నేను హెన్నా పెట్టుకున్నా, ఇలా మెంతులు పెట్టుకున్నా, లేదంటే మందారం ఆకు పెట్టుకున్నా, ఏదన్నా పెట్టుకొని ఇలా పైకి టై చేస్తాను. ప్రతి హెయిర్కి అప్లై అయ్యేలా చూసుకుంటాను. అండ్ అలాగే మనం బాత్ చేసిన తర్వాత కూడా చిక్కులు లేకుండా అయితే నా హెయిర్ని నేను చూసుకుంటా. అది ఎలా అంటే ఇప్పుడు నేను ఎలా టై చేస్తున్నానో స్నానానికి వెళ్ళేటప్పుడు కూడా అలాగే సేమ్, అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లాగా. ఇప్పుడు ఫార్వర్డ్ వెళ్తుంది కదా, సో బ్యాక్వర్డ్లో మళ్ళీ ఒక్కొక్కటి తీసేసి ఆ తర్వాత హెడ్ బాత్ అయితే చేయాలి. మనం మొత్తం ఒకటేసారి వాటర్ పోసేసి బరా బరా క్లీన్ చేసేస్తున్నాం అనుకోండి, అస్సలు ఇంకా చిక్కు పడిపోయి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి నీట్గా అప్లై చేసుకోండి అండ్ నీట్గా అది పోయేలా హెడ్ బాత్ అయితే చేయండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఏ ప్రోడక్ట్నైనా అప్లై చేయండి. ఇంక ఇక్కడ నేనైతే ఇలా పార్టిషన్స్ పార్టిషన్స్ తీసి నీట్గా అప్లై చేస్తా ఉన్నా. చూసారు కదా, స్కాల్ఫ్కి అంటుకోకుండా హెయిర్కి అంటుకునేలాగానే ఇది మనం అప్లై చేసుకోవాలి. ఇఫ్ స్కాల్ఫ్కి అంటుకుందంటే ఏమవుతుంది అంటే స్కాల్ఫ్కి స్టిక్ అయిపోయి మనం దువ్వెనలతో దువ్వినప్పుడంతా అది కొంచెం కొంచెంగా వచ్చి అదే చుండ్రుగా అంటే డస్ట్ లాగా ఉండిపోయి చుండ్రుగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం స్కాల్ఫ్కి అంటకుండా హెయిర్కి అంటుకునేలా పూసుకోండి. చూసారు కదా, నీట్గా మొత్తం అప్లై చేసేసుకున్నాను. నెక్స్ట్ వాష్ చేసేటప్పుడు కూడా అలాగే రిమూవ్ చేసుకుంటూ అప్లై చేసుకుంటాను. దానివల్లే నాకు చిక్కు పడకుండా ఉంటుంది. అండ్ హెయిర్ ఫాల్ కూడా అస్సలు అవ్వదండి. హెడ్ బాత్ చేసినప్పుడు వచ్చిన హెయిర్ మాత్రమే వస్తుంది. నేను దువ్వినా ఒక్క హెయిర్ కూడా రాలేదు. బాత్ చేసి వచ్చాక ఇంకా నా హెయిర్ మీద నుంచి చెయ్యి అయితే అస్సలు తీయాలనిపించదు, అంత సిల్కీగా ఉంటుందండి. ఇంకా టూ డేస్ అలాగే చూసుకోవాలనిపిస్తుంది. బట్ ఏంటి అంటే ఏదైనా ఇలా పౌడర్ లాంటివి మనం అప్లై చేసుకున్నప్పుడు నెక్స్ట్ డేనే మంచిగా ఆయిల్ పెట్టేసుకొని హెడ్ బాత్ చేసేలా ఉంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్. ఇంకా ఎక్కువ రోజులు మనం మంచిగా మెయింటైన్ చేయొచ్చు. ఇలాగే వదిలేస్తే కొంచెం అంటే ఇంకా ఎక్కడైనా మిగిలిపోయినది ఉంటుంది కదా, దానివల్ల చుండ్రు వస్తుంది. మ్యాక్సిమం అయితే పోతుందండి, కానీ ఇంకొకసారి ఆయిల్ మసాజ్ చేసేసుకొని హెడ్ బాత్ చేసాము అంటే ఇంకా బాగుంటుంది హెయిర్ అయితే. మీకు లుక్లోనే తెలుస్తూ ఉంటుంది అంటే ఇన్ని రోజుల వరకు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. ఎందుకంటే నేను రెగ్యులర్గా డ్రై హెయిర్తోనే ఉంటాయి నా వీడియోస్ అన్నీ కూడా, రఫ్గా కనిపించేస్తాయి. బట్ ఇవాళ అయితే ఎంత సిల్కీగా సాఫ్ట్గా ఉందో హెయిర్ అసలు. ఈ మందార పువ్వు పొడి నాకు అంటే ఎక్కువ హెల్ప్ అయింది అనిపిస్తూ ఉంది మెంత మెంతి పొడి కంటే కూడా. సో మందార పువ్వు పొడిని మాత్రం మనం ఆయుర్వేద షాప్స్లో అంటే మీకు ట్రస్టబుల్ అనిపించే చోట అయితే తీసుకోండి. నేనైతే నంద్యాలలోనే పర్చేస్ చేస్తాను ఇవి. సో అవి నాకు బాగా హెల్ప్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఇంకా వీలైతే ఎక్కువ సార్లు పెట్టుకోవాలనిపిస్తుంది కానీ బట్ అన్ని సార్లు ఓపిక ఉండదండి. పెట్టుకోవడం అంతా ఒక ఎత్తు అయితే దాన్ని రిమూవ్ చేయడం ఇంకా కష్టం అనమాట. చూసారు కదా, హెయిర్ అయితే చాలా బాగుంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. మనమేమి ఇక్కడ కెమికల్స్ యూజ్ చేయట్లేదు కదా, కొంచెం నీట్గా ఓపిక్గా చేసుకోగలిగితే చాలు. సాఫ్ట్గా ఉండే జుట్టు అయితే మంద అయిపోతుంది. ఇలా ఆ పనులన్నీ చేసేసి హెయిర్ కేర్ రొటీన్ తీసుకునేసరికి నా టైం అయితే అయిపోయింది. ఇంకా మా వాడు వచ్చే టైం కూడా అయిపోయింది అనమాట.
అంతే అండి ఇవాళ మన వీడియో అయితే. అలాగే మీరు మీ హెయిర్ కేర్ రొటీన్ని ఎలా ఫాలో అవుతారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఏవైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే డెఫినెట్గా నాతో చెప్పేశారు అంటే నేను కూడా ట్రై చేసేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.